నమస్తే అండి. ధనుసు రాశి వారికి ఫిబ్రవరి ఒకటవ తేదీ నుండి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
ధనుసు రాశి వారు ఈ మాసం ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. చేసే ప్రతి పనిని సమర్థవంతంగా పూర్తి చేస్తారు. ముఖ్యమైన పనులు ప్రారంభించే సమయంలో కూలంకషంగా వ్యవహరించండి. ధైర్య సాహసాలతో ఉంటారు. కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయాన్ని గడుపుతారు మరియు సంతోషంగా ఉంటారు. ఎదుట వ్యక్తులను అంచనా వేసి ముందుకు సాగడంలో సఫలమవుతారు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే సమయమనే చెప్పవచ్చు. ప్రయాణాలు ఎక్కువగా చేసే సమయమనే చెప్పవచ్చు. ఆదాయానికి మించి ఖర్చులు చేసే సమయమనే చెప్పవచ్చు. జాగ్రత్త వహించండి. వృధా ఖర్చులు అధికంగా చేసే సమయం. ఆదాయ మార్గాలను పెంచుకునే ప్రయత్నాలు ఫలిస్తాయి. బంధువులతో సంతోషంగా మరియు ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. బయట వ్యక్తులతో సంప్రదింపులు చేసేటప్పుడు సమయానుకూలంగా ఉండండి. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. మీకు రావాల్సిన రుణాల కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. మీకున్న రుణ సమస్యలను అనుకూలమైన పరిష్కారం లభిస్తుంది. మీ చేతులతో రుణాలు తీసుకున్నా ఇచ్చినా ఆచితూచి వ్యవహరించండి. ఇంట్లో నుండి బయటికి వెళ్లే ముందు దుర్గా అమ్మవారిని స్మరించండి. ఉద్యోగస్తులకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి శుభదాయకం. వ్యాపార రంగంలో ఉన్నవారు మంచి లాభాలు గడించే సమయమనే చెప్పవచ్చు. భాగస్వామి వ్యాపారస్తులు నిర్ణయాత్మకంగా ఉండండి. అనుకున్న లాభాలు గడిస్తారు. పెట్టుబడులు పెట్టేవారికి సజావుగా ఉంటుంది. విద్యార్థులు బాధ్యతగా ఉండవలసిన సమయం ఇది. ఉన్నత విద్య కోసం విదేశాలు వెళ్లే వారికి ఫిబ్రవరి ఎనిమిది తరువాత శుభదాయకమని చెప్పవచ్చు. మీకు మార్గం మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో స్వల్పపాటి చికాకులు ఉన్నప్పటికీ అన్యోన్యంగా ఉంటారు. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాహేతర సంబంధాల వలన సమస్యలు ఎదుర్కొంటారు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. కలియుగ వెంకటేశ్వర స్వామిని, శివుణ్ణి పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.